ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు నేను అనేక అవమానాలు ఎదుర్కొన్నాను. నా వల్ల బాబు గారు కూడా అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. శాసనసభ సాక్షిగా మా తల్లిని కూడా అవమానించారు, అది అందరం చూసాం. అందుకే మిమ్మల్ని అందరం కోరుతున్నా, ఒక గంట ఆలస్యమైన లైన్లో నుంచోండి. వాళ్ళు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిన ఓర్పు సహనంతో ప్రతి ఓటు వేయాల్సిన అవసరం ఉంది తల్లి. దయచేసి ఇది మీరు సీరియస్ గా తీసుకోమని మిమ్మల్ని కోరుతున్నా. వాళ్ళు ఇబ్బంది పెడతారు నాకు తెలుసు, గొడవలు సృష్టిస్తారు నాకు తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా చేశారు తల్లి. ఆ ట్రాప్లో మనం పడకూడదు. సో ఐదర్ అర్లీ మార్నింగ్ వెళ్దాం, లేదంటే లేట్ ఆఫ్టర్నూన్ వెళ్ళి ప్రతి ఓట్ వేసేలాగా మీరు చూసుకోండి. మీరు మీ vote time to time check చేయండి. ఎందుకంటే జగన్ మించిన దొంగలు లేరు. First order four twenty Jagan. ఇది నేను చెప్తాను కాదు తల్లి, ఆయనే చెప్పుకున్నాడు. ఎట్లా చెప్పాడు చెప్తాను. ఎఫిడవిట్ లో రాశాడు ఆయన పైన ఎన్ని- ఎన్ని ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి. ఆయన ఎఫిడవిట్ లో చూడండి. ఆస్తులు కన్నా ఆయన అసలే అతి ధనిక సీఎం ఆయనే, కానీ ఆస్తుల కన్నా కేసులు ఎక్కువ ఉన్నాయి చూడండి. అందుకే ఆయన ఫోర్ ట్వంటీ సొంత బాబాయిని లేపేసి ఆ నిన్న మాపైన వేశారు తల్లి. ఐదు సంవత్సరాల తర్వాత వాస్తవాలు బయటకు వచ్చింది. సో దయచేసి ఇది పరిగణనలో తీసుకోండి. ప్రతి వ్యక్తి ఓటేయాలా, చివరి ఓటు పడే వరకు అందరం కష్టపడాలి. అంతేకాకుండా మీ ఫోన్ లిస్ట్ లో ఉన్న మంగళగిరి నంబర్లు ఫోన్ చేయండి. చేసి ఎందుకు తెలుగుదేశం పార్టీని గెలిపించాలి ఇక్కడ అనేది పదే పదే చెప్పండి. అందరిలో చైతన్యం తీసుకురండి. యాభై రోజులు రోజుకి పది ఫోన్లు చేస్తే ఐదు వందల ఫోన్లు చేయొచ్చు. అంటే ఐదు వందల కుటుంబాలు మీరు ప్రభావితం చేయగలుగుతారు. సో ప్రతిరోజు పది మందికి ఫోన్ చేయండి దయచేసి. చైతన్యం తీసుకురా తీసుకురండి అని సభాముఖంగా తెలుపుకుంటూ ఇప్పుడు ఇది ఇంటరాక్షన్ కార్యక్రమం. సో మీకు ఏమైనా ప్రశ్న ఉంటే నాకు సమాధానం చెప్పి నేను సిద్ధంగా ఉన్నా. ఎవరన్నా మాట్లాడాలనుకుంటే చేయి పైకెత్తండి, నేను నుంచోండి, మన కుర్రోడు వచ్చి మైక్ ఇస్తాను. Thank you అమ్మా. IT centre గా ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నం అవుతుంది. There is no second thought. కారణం ఏంటంటే సోషల్ ఎకో సిస్టమ్ మొత్తం విశాఖపట్నంలో ఉంది. It has the right ingredients to take off. There is no second thought about it. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ఫోకస్ ఏరియా ఇచ్చారు. I T definitely will go to Visakhapatnam. But అదే విధంగా నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మన ప్రాంతం నుంచి ఇతర దేశాలకు వెళ్ళిన అనేక మంది IT professionals సొంత కంపెనీలు స్థాపించారు. వాళ్ళందరూ వచ్చి మన ప్రాంతంలోనే IT కంపెనీలు పెట్టాలని కోరిక ఉంది. ఆనాడు మంగళగిరి ఆటో నగర్కి అనేక IT కంపెనీలు తీసుకొస్తాం జరిగింది. దాదాపు రెండు వేల మంది అక్కడ ఈ రోజు IT రంగంలో పనిచేస్తాం జరుగుతుంది. అలా తప్పనిసరిగా స్పిల్ ఓవర్ IT job నేను తీసుకొస్తాను. అంతేకాకుండా నేను బలంగా నమ్మేది మంగళగిరి మంగళగిరిలో స్వర్ణకారులు ఎక్కువ మంది, అంటే ఆ వృత్తి మీద దాదాపు ఇరవై వేల మంది ఆధారపడి ఉన్నారు. So there is lot of opportunity ఉంది. స్వర్ణకారులు అంటే గోల్డ్ స్మిత్స్. సో నేను ఆలోచించేది ఏంటంటే ఇక్కడ ఒక గోల్డ్ ఎస్ఈజెడ్ లాంటిది ఎందుకు తీసుకురాకూడదు?
ఫస్ట్ దక్షిణ భారతదేశంలో బంగారం అంటే గుర్తు రావాల్సిన మంగళగిరి. అలా మంగళగిరిని సెంటర్ పాయింట్ గా క్రియేట్ చేసి లేటెస్ట్ టెక్నాలజీ, డిజైన్స్, పరిశ్రమలు తీసుకొస్తే ఆటోమేటిక్గా ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేసి ఆ ఒక్క దానిపైన దాదాపు ఇంకొక ముప్పై నలభై వేల ఉద్యోగాలు ఒక మంగళగిరిలోనే క్రియేట్ చేసే మెరుగైన అవకాశం ఉంది. దాంట్లో డిజైనింగ్, రీసెర్చ్, టెస్టింగ్ కి అనేక IT jobs కూడా క్రియేట్ అవుతాయి. సో అట్లా కొంచెం డెప్త్ గా క్రియేట్ చేద్దాం. చైనా సక్సెస్ అది. చైనాలో ఏం చేశారంటే మొత్తం దేశంలో ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ఫోకస్ ఇచ్చారు. అది చూసి మనం నేర్చుకున్నాం రెండు వేల పద్నాలుగు. అందుకే కారు తయారీ మొత్తం అనంతపూరు, ఎలక్ట్రానిక్స్ తయారీ మొత్తం చిత్తూరు జిల్లా, ఇట్లా కొన్ని జిల్లాలకి ప్రాధాన్యత ఇచ్చాం. సో మొత్తం ఎకో సిస్టమ్ అక్కడ తీసుకురావాలనేది మన లక్ష్యం. సో ఆ దాంట్లో భాగంగా ప్రత్యేక మన నియోజకవర్గానికి వచ్చే గల ఈ స్వర్ణకారులకి, గోల్డ్ వర్క్ కి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ల్యాబ్ గ్రౌన్ డైమండ్స్ కూడా కొత్త ట్రెండ్. అట్లా లేటెస్ట్ ట్రెండ్స్ అన్ని మన పరిగణలో తీసుకుని ఇక్కడ సెంటర్ గా ఏర్పాటు చేస్తే I T and non I T jobs వేల పదేసి వేల సంఖ్యలో క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. అది చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మా టికెట్ల విషయంలో నిర్ణయించేది చంద్రబాబు నాయుడు గారు. మా పనితీరు బాగుంటే ఇస్తారు, పనితీరు బాగాలేకపోతే మమ్మల్ని పంపించేస్తారు. సో ఆయన మొహమాటాలు ఏమి ఉండదు. ఏమి ఈసారి చూస్తే కూడా టికెట్ల విషయంలో ఎలాంటి మొహమాటం ఆయన పెట్టుకోలేదు. పని చేసి ప్రజా ఆదరణ ఉంటే టికెట్ ఇచ్చారు. అమ్మా, ఇక్కడ మీకు బాబు గారి దగ్గర నుంచి ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చి ఉంటాయి. వచ్చినా తల్లి? వచ్చిన వాళ్ళు చేతులు పైకెత్తండి అమ్మా. సార్ నాకే ఐడియా ఉండదు. Thank you. బాబు గారు ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్ చేసి లోకేష్ మీ అభ్యర్థిగా కావాలా వద్దా అని అడిగారు తల్లి. ప్రచారం ఎలా ఉందని కూడా అడిగారు తల్లి. ఆల్రెడీ అక్షంతలు పడినాయి మాకు. సో బాబు గారు ఆల్వేస్ టెస్ట్. సో పని చేసి ప్రజలు మెప్పు పొందితే definitely will continue, but that is a decision left to my leader. I cannot I cannot commit on that. అరే ఐదు సంవత్సరాలు నేను పూర్తి చేస్తాను తల్లి, నేను పూర్తి చేస్తాను, వెళ్తానని నేను అట్లా పూర్తి చేస్తాను. Because I want to finish. Five years is good enough of time to develop. So ఒక ట్రాక్ లో పెడితే సెట్ అయిపోతుంది కదా, it will keep growing. ఇప్పుడు హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ అదృష్టం ఏంటంటే సబ్ సబ్సిక్వెంట్ గవర్నమెంట్స్ అన్ని హైదరాబాద్ ని అభివృద్ధి చేసింది, ఒక ట్రాక్ లో పడిపోయింది. సో ఇప్పుడు ఎవరు ఆపాలని కూడా ఆగదు, హైదరాబాద్ వెళ్తానే ఉంటుంది. సో ఆ ట్రాక్ లో పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను. బట్ టికెట్ విషయం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారు. Thank you.